క్రమక్రమంగా ఏపీ పాలనలో తన మార్కు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ క్రమంలో కేబినెట్ భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది మంత్రివర్గం.
డిజిటలైజేషన్ దిశగా అడుగులు వేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఈ క్రమంలో మొదటిసారి పేపర్లెస్ ఈ కేబినెట్ సమావేశం నిర్వహించింది. అజెండా మొదలు నోట్స్ వరకు అన్ని ఆన్లైన్లోనే మంత్రులకు అందజేశారు. కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని కేబినెట్ రద్దు చేసింది. పాత విధానంలో టెండర్లు పిలిచే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ని రద్దు చేసి ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించాలని నిర్ణయించింది. పట్టాదారు పాసు పుస్తకాలపై మాజీ సీఎం జగన్ ఫోటో తొలగించాలని మంత్రివర్గం నిర్ణయించింది. 21,86,000 పట్టాదారు పాసు పుస్తకాలపై కొత్తగా ప్రభుత్వ అధికారిక చిహ్నం ముద్రించి ఇవ్వడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అదే సమయంలో 77 లక్షల సర్వేరాళ్లపై మాజీ సీఎం జగన్ బొమ్మ తొలగించి వాటిని వినియోగించుకోవాలని నిర్ణయించింది. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు అంగీకారం తెలిపింది. పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 22A free hold భూముల వివాదాలపై రెవెన్యూ సదస్సుల నిర్వహణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఏపీ వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఏపీ సర్కార్ ఇప్పటికే ప్లాన్ చేసింది. భూ కబ్జాలు, ఆక్రమణలు, రికార్డుల తారుమారు వంటి విషయాలపై వీఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు అంతా గ్రామాలకే వచ్చి బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. మరోవైపు వివాదాల్లో ఉన్న భూములు రిజిస్ట్రేషన్ నిలిపివేయాలని ఏపీ మంత్రివర్గం నిర్ణయించింది. కొత్తగా 2774 రేషన్ దుకాణాలు ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసే రేషన్ షాపుల కోసం ఈ పోజ్ మిషన్లు కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు అవసరమయ్యే 11,51,00,000 రూపాయల నిధులు విడుదలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తొలిసారి నిర్వహించిన ఈ కేబినెట్ సమావేశం కోసం నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ప్రత్యేకమైన అప్లికేషన్ తయారు చేసింది. దీని ఆధారంగా ఎలాంటి పేపర్లు అవసరం లేకుండానే కేబినెట్ సమావేశం సాగింది.